నుంచో మాట్లాడదాం నుంచో. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఈరోజు మన వీడియో వచ్చేసి కాకరకాయ ఫ్రై అయితే ఎలా చేయాలన్నది అయితే మీకు చెప్తాను చూడండి. ఇప్పుడు నేనైతే కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. కాకరకాయ ఫ్రై ఫ్రై కోసం రెండు కాకరకాయలు,
రెండు
ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి.
పచ్చిమిరపకాయలు.
ఇప్పుడైతే ఇవి కట్ చేస్తాం. కాకరకాయలు అయితే అలా పొట్టు అయితే తీసేసుకోవాలి, చెక్కేసుకోవాలి.
చిన్నగా కోయచ్చు కదమ్మా.
నేనైతే ఈ సైజులో కోస్తున్నాను.
అమ్మా చిన్నగా కోస్తే బాగుంటుంది కదా.
మనకి కాకరకాయ ముక్క తగలాలా నోటికి.
ఎప్పుడు పెడితే బాగుంటుంది. నోట ఫ్రై అమ్మ.
చూసారు కదా, ఇవిగో కాకరకాయ ముక్కలు అయితే కట్ చేసేసాను. ఉల్లిపాయలు కూడా అయితే కట్ చేసేసాను. ఇప్పుడు ఇవైతే ఫ్రై చేయడానికి గ్యాస్ మీద అయితే పెట్టుకున్నాను, స్టవ్ మీద అయితే. కాకరకాయ ముక్కలు ఉప్పేసి అయితే కడిగాం కాబట్టి కొద్దిగా కొద్దిగా అయితే కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుందాం.
ఇప్పుడు ఇవైతే బాగా ఫ్రై అవ్వాలి. చిన్నబాబు మొగ్గలు కూడా పైకి ఎక్కి. ఇంకా కొద్దిగా అయితే ఫ్రై అవ్వాలి. ఇంకా కొద్దిగా అయితే ఫ్రై అయ్యాక అప్పుడు కాకరకాయ ముక్కలు అయితే ఇందులో అయితే వేసుకున్నాను. ఇవి ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో కాకరకాయ ముక్కలు వేసే కాకరకాయ ముక్కలు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఇవి కూడా అయితే కొద్దిసేపు అయితే ఫ్రై అవ్వాలి. మనం మూత అయితే వేసేసుకున్నాం. నొక్కు అక్కడ కాకరకాయ ముక్కలు ఫ్రై అయిపోయినాయి అని చూద్దామే. కాకరకాయ ముక్కలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులో ఇందాకైతే సాల్ట్ అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడైతే కొద్దిగా పసుపు, కొద్దిగా కారం అయితే వేసుకుందాం.
అంతే, కారం అయితే సరిపోయింది, కరెక్ట్గా అయితే వేసాం కారం. ఇంక ఇదైతే అయిపోయినట్టే. ఒక ఫైవ్ మినిట్స్ అయితే కొద్దిగా సిమ్లో పెట్టుకుని కొద్దిగా అలాగా కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు అలా ఫ్రై అవనిస్తే అయిపోయినట్టే. ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనం మూత పెట్టేద్దాము. మూత పెట్టేస్తే కొద్దిగా అన్నదైతే కారం అయితే వేసాం కదా, కారము పసుపు అన్నది అయితే ముక్కకు పట్టిద్ది, కాకరకాయ ముక్కకి. ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయింది కదా. చూసారా ఎలా పొడి పొడిలాడితే వచ్చిందో. వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుని తినేస్తే అయిపోయినట్టే. ఇలా చేసుకుని కాకరకాయ ఫ్రై తిన్నారంటే అసలు వదిలిపెట్టరు, చేదుగా అన్నదైతే ఉండదు. కాకరకాయలు మనం కట్ చేసుకుని కడిగేటప్పుడు కొద్దిగా ఉప్పు అయితే వేసి గట్టిగా ప్రెస్ చేసుకుంటా కడిగి ఆ నీళ్ళు పార ఆ నీళ్ళతో కడుక్కుంటే ఉప్పు వేసుకుని చేదన్నది పోద్ది. వేడి వేడి అన్నంలో కాకరకాయ ఫ్రై చేసుకుని తింటే ఆ టేస్టే వేరు.